2025 మార్చి ఇంటర్మీడియట్ పరీక్షల్లో గాయత్రి కళాశాల విద్యార్థిని విద్యార్థులు శ్రీవివేక కాలేజీలో ఎగ్జామినేషన్స్ రాసిన దరిమిలా రీవెరిఫికేషన్ లో బట్టబయలిన నిజాలని, ట్యాంపరింగ్ జరిగిన విధానాన్ని Intermediate Board Secretary and Commissioner గారు ప్రాథమికంగా నిర్ధారించి వాళ్ళకి మార్కులు కలపడం, మే 30వ తేదీన వాళ్ళ మార్క్ లిస్ట్ రిలీజ్ చేయడం జరిగింది. ముందుగా బోర్డు సెక్రటరీ గారికి కళాశాల తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నాను. హైయర్ ఎడ్యుకేషన్కి వెళ్లే స్టూడెంట్స్ కి మార్కులు కలిపి 30వ తారీఖు కల్లా న్యాయం చేశారు. దానికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతూ, తదుపరి బోర్డు అధికారిని విచారణకు నియమించి జూన్ 5వ తారీఖున మేడం వచ్చి కందుకూరులో విచారణ జరిపి, విచారణ జరిగి ఇప్పటికి 15 రోజులు దాటినప్పటికీ కూడా ఎటువంటి చర్యలు శ్రీ వివేక కాలేజీ మేనేజ్మెంట్ పై తీసుకోకపోవడం అనేది గమనార్హం. ఈ విషయంలో ఇది జంబ్లింగ్ విధానానికి విఘాతమైన చర్య, ఇంటర్మీడియట్ విద్యా వ్యవస్థకే కళంకం తీసుకొచ్చే చర్య. బోర్డు చరిత్రలో ఇటువంటి ట్యాంపరింగ్ విషయం అనేది ఫస్ట్ టైం వెలుగు చూసింది. ఇటువంటి అక్రమాలకు పాల్పడిన శ్రీవివేక కాలేజీపై చర్యలు చేపట్టాలి, విజిలెన్స్ విచారణ జరగాలి, క్రిమినల్ చర్యలు అనేవి తీసుకోవాలని చెప్పి శ్రీ గాయత్రి కళాశాల chairman గా నేను డిమాండ్ చేస్తున్నాను. ఇది సత్వరమే కనుక ఇటువంటి చర్యలు తీసుకోకపోతే మున్ముందు ఇటువంటి ప్రాబ్లమ్స్ ఇంటర్మీడియట్ విద్యా వ్యవస్థలో అనేకం రావడానికి అవకాశం ఉంది. కాబట్టి వాటన్నింటి కట్ త్రోట్ గా ఈ రోజే మనం ఈ విచారణ సందర్భంగానే పరిశీలించి వాళ్ళపై, శ్రీ వివేక కాలేజీపై ఖచ్చితమైన చర్యలు అనేవి తీసుకున్నట్లయితే కనుక ఇటువంటి ట్యాంపరింగ్ విధానాన్ని అరికట్టడానికి అవకాశం ఉంటుందని గాయత్రి విద్యా సంస్థ chairman గా నేను ఈ రోజు విన్నవించుకుంటున్నాను.